హాయ్ అండి అందరికీ, నేను మీ మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ని. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను నార్మల్ లైనింగ్ బ్లౌజ్ అండి కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు చెప్తాను. ముందుగా నేను 1 మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. దాన్ని 4 ఫోల్డింగ్స్ వేసుకుని హ్యాండ్ లెంత్ మార్క్ చేసుకున్నాను. అలాగే హ్యాండ్ కర్వ్ డ్రా చేసుకుని మధ్యలో ఒక కట్ ఇచ్చుకుని ఇప్పుడు ఫోల్డింగ్స్ ఓపెన్ చేసి ఆర్మ్ హోల్ ఫ్రంట్ సైడ్ లోత్ అయితే కట్ చేసుకున్నానండి. ఫ్రంట్ సైడ్ గుర్తు కోసం ఒక చాక్ పీస్తో ఒక మార్క్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మిగతా లైనింగ్ ఉంది కదండి, దాన్ని తీసుకుని ఫోల్డింగ్స్ మన వైపు వచ్చేలాగా పెట్టి డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. అంటే ఇప్పుడు మనకు ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో ఆది బ్లౌజ్ని ముడతలు లేకుండా నీట్గా చేసుకుని పెట్టుకోవాలండి. దానిపైన ఆదికి లెంత్ మార్క్ చేసుకోవాలి కదా మనం, అందుకని లెంత్ కోసం దాన్ని నడుము పట్టి వరకు సగానికి మడిచి నీట్గా చేసుకుని లెంత్ మార్క్ చేసుకున్నాను, నడుము లూజ్ మార్క్ చేసుకున్నానండి. అయితే ఇప్పుడు నేను నెక్ షోల్డర్ దగ్గర వచ్చేసి 2.5 నెక్ కోసం 3 ఇంచెస్ షోల్డర్స్ కోసం మార్క్ చేసుకున్నానండి. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి నేను ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతనే సుమారుగా పెట్టేసుకున్నానండి. తర్వాత మనం నెక్ కోసం ఒక మార్కింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ పై వైపుకి వచ్చేలాగా ఫోల్డ్ చేసి మళ్ళీ యథావిధిగా అలాగే పెట్టుకుని నీట్గా పెట్టుకుని ఒకసారి మనం ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే మార్క్ చేసుకుందామండి. ముందు ఫ్రంట్ పార్ట్ నెక్ మార్క్ చేసుకున్నాను నేను. తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకున్నానండి. నాకైతే 12.5 ఇంచెస్ వచ్చింది మార్జిన్తో కలిపి. ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను నేను. తర్వాత షోల్డర్ షేప్ పట్టీ ఉంది కదండి, షేప్ పట్టీ కోసం ఒక మార్క్ చేసుకున్నాను. షేప్ పట్టీ కోసం ఎలా మార్క్ చేసుకుంటామంటే ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి పట్టుకుని కింది వైపుకి షేప్ పట్టి జాయింట్ ఉంటుంది కదా, షేప్ పట్టి జాయింట్ వరకు పట్టుకుని దానికన్నా 1 ఇంచ్ కిందకి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం పైన నెక్ నెక్ పీస్ జాయింట్ చేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచు, మధ్యలో డాట్ ఉంటుంది కదా దానికోసం ఒక హాఫ్ ఇంచు, 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకుని మార్క్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను చంక డౌన్ వచ్చేసి ఒక 6.5 ఇంచెస్ వచ్చిందండి నాకు. 6.5 ఇంచెస్ పెట్టి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు అన్ని లైన్స్ కొట్టేసుకున్నానండి. లైన్స్ కొట్టుకుని పైన నెక్ కోసం, నెక్ వెడల్పు కోసం 2.5 ఇంచెస్ తీసుకున్నాను కదా, కింద నేను 3 ఇంచెస్ తీసుకున్నానండి. షేప్ పట్టి మన షోల్డర్ మధ్యలో నుంచి షేప్ పట్టికి కిందకి పొడవు మార్క్ చేసుకున్నాం కదా 13 ఇంచులు, అదే మార్క్ చేసుకున్నాను. దానికి షేప్ పట్టి కోసం ఒక లైన్ డ్రా చేసుకున్నాను. అలాగే ఆర్మ్ హోల్ కోసం ఒక రౌండ్ గీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డ్రా చేసుకుంటున్నాను, అలాగే బ్యాక్ నెక్ కూడా డ్రా చేసుకుంటున్నాను. అంతేనండి, బ్లౌజ్ కటింగ్ చాలా సింపుల్ అండి, అయిపోతుంది. మీరు ఏంటంటే భయపడకూడదు, ముందు మనం ఏదైనా చేయగలమండి తలుచుకుంటే. మీరు అలా అనుకుని ముందుకెళ్ళిపోవాలి. అయితే నేను డ్రా చేసుకున్నట్లు ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ త్రూ మొత్తం కట్ చేస్తున్నాను. తర్వాత దీన్ని మళ్ళీ లైనింగ్ పైన పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత బ్యాక్ నెక్ కట్ చేస్తానండి నేను. మీకు టేప్ కొలతలతో కావాలంటే నేను తర్వాత ముందు వీడియోస్లో మళ్ళీ చెప్తానండి టేప్ కొలతలతో. చూసారా, ఇప్పుడు షేప్ పట్టి వరకు మనం ఫోల్డ్ చేసుకుని అదే పీస్ని క్రాస్గా పెట్టుకుని ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అలానే సేమ్ చాక్ పీస్తో మార్క్ చేసుకోవాలండి. కింది వైపు 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా, ఎటువైపు మన ఖర్చులు ఉంటాయి కదా మార్జిన్ వైపు 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టి లైన్ డ్రా చేసుకున్నానండి. మిగతాదంతా యాజ్ it is draw చేసేసుకున్నాను. షేప్ పట్టీ కోసం కరువు కూడా అలానే డ్రా చేసుకుని ఎలా అయితే డ్రా చేశానో అలానే కట్ చేసుకుంటున్నానండి. ముందులో అయితే నాకు అసలు ఇంట్రెస్ట్ లేకుండేనండి మిషన్ నేర్చుకోవాలి అని. ఇంట్లో వాళ్ళ బలవంతం మీద నేర్చుకున్నాను. ఇప్పుడు నాకు అది చాలా యూజ్ అవుతుందండి.
నేను చెప్పే పద్ధతి కటింగ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా డౌట్స్ ఉంటే నా మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, back part front part ready అయిపోయాయి. ఇప్పుడు మిగతా ఏదైతే మిగిలిందో లైనింగ్ ముక్క దాంట్లో నుంచి మనం ఇంకా బ్లౌజ్ కోసం కావాల్సిన మిగతా పార్ట్స్ కట్ చేసుకుందాం. నడుముకి కింద పట్టి వేస్తాం కదండి, దానికోసం నేను కూర అంచున్నది ఒకటైతే కట్ చేసుకున్నాను ఒక పీసు. తర్వాత షేప్ పట్టి కట్ చేసుకుంటాను. షేప్ పట్టి పొడవు తీసుకున్నానండి. మన బాడీ లెంత్, బాడీ పార్ట్ ఎంత ఉందో మన నడుం చుట్టుకొలతలో నాలుగో భాగం పొడవు అండి. నాకు 11.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు షేప్ పట్టీ కోసం 3.5 inches front side, 3 inches మన మార్జిన్ వైపు ఉండేలాగా చూసి షేప్ పట్టి కరువుగా డ్రా చేసుకుని అదేవిధంగా కట్ చేసుకోవాలి. షేప్ పట్టి కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఉక్సులు పట్టి, కాజాల పట్టి కావాలి కదా, అవి కట్ చేసుకుందాం. ఏదైనా భయపడుతూ చేస్తే వర్క్ రాదు ఫ్రెండ్స్. మనం దానిలో ఇది మన పని, మనం చేయాలి అని ఒక సంకల్పం ఉంటే తప్పకుండా ఆ పని మనకు వస్తుంది. ఒకటి చెడిపోతుంది, రెండు చెడిపోతాయండి, ఇంకెన్ని చెడిపోతాయి? ఏది చెడకుండా మొదటిసారి సక్సెస్ ఎవరు అవరు. అలాగే నేను చాలా మిస్టేక్స్ చేశాను, వాటి నుంచి చాలా నేర్చుకున్నాను. మీకు మిషన్ ఆపరేట్ చేయటం వచ్చి ఉంటే చాలండి. మనకి ఇప్పుడున్న దీంట్లో నేర్చుకోవటం పెద్ద కష్టమే కాదు. మీరు మనసు పెట్టి నేర్చుకోవాలి అంతే. అవునంటారా కాదంటారా? అవునండి. ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ ఎన్నో వస్తున్నాయి. కొత్త మోడల్స్ వచ్చిన ప్రతిసారి వెళ్ళేసి డబ్బులు కట్టి కోర్సులు తీసుకోరు కదండి ఎవరు. మనకు ఫస్ట్ బేసిక్స్ నీట్గా వచ్చుంటే దాని త్రూ ఐడియాలు వేసి మనమే కొత్త మోడల్స్ సృష్టించవచ్చండి.
చూసారా, ఉక్సులు పట్టి కాజాల పట్టి కట్ చేసుకున్న తర్వాత నేను మెడ కోసం క్రాస్ పీసులు అయితే కట్ చేసుకుంటున్నానండి. 1 ఇంచ్ వెడల్పుతో ఎంత లాంగ్ మనకి ఆ మిగిలిన లైనింగ్లో నుంచి వస్తుందో అంత లాంగ్ సుమారుగా పెట్టి కట్ చేసుకుంటున్నాను. తర్వాత వాటిని జాయింట్ చేసుకుందాం మనం. ఇప్పుడు మనం ఏదైతే కట్ చేసుకున్న లైనింగ్ పార్ట్ ఉందో దాన్ని ఒరిజినల్ మెయిన్ క్లాత్ అంటే ఒరిజినల్ క్లాత్ అంటే main cloth, main blouse piece మీద పెట్టి అదేవిధంగా ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ మీకు క్లాత్ మిగిలితే ఓకే, అలానే పెట్టి కట్ చేసుకోండి. తర్వాత మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాగో ట్రిమ్ చేస్తాం కదా, నేను అలానే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకుంటున్నాను. అయితే నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్తో స్టార్ట్ చేశానండి కట్ చేసుకోవటం. బ్యాక్ పార్ట్ కట్ చేశాను, తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ మనం లైనింగ్ని ఎలా అయితే క్రాస్గా పెట్టి కట్ చేసుకున్నామో మెయిన్ క్లాత్ మీద కూడా అలానే క్రాస్గా పెట్టి కట్ చేసుకోవాలండి. చూసారా, ఎక్స్ట్రానే పెట్టి కట్ చేస్తున్నాను. కుట్టేటప్పుడు మిగతాది కట్ చేసేస్తాను నేను. తర్వాత నేను హ్యాండ్స్ కూడా మిగిలిన క్లాత్ నుంచి హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే నాకు షేప్ పట్టీల కోసం క్లాత్ మిగలలేదండి, జాయింట్స్ వేసుకుని షేప్ పట్టీలు కట్ చేసి కుట్టాల్సి వస్తుంది. మెయిన్ క్లాత్కి జాయింట్లు పడతాయి. ఓకే, ముందు మెయిన్ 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 పీసులు కట్ చేసుకోవాలి కదండి మనం, అందుకని బ్లౌజ్ యొక్క మెయిన్ పీసులు కట్ చేసుకుంటున్నాను. చేతికి కూడా జాయింట్స్ పడతాయండి, కొద్దిగా క్లాత్ తగ్గింది. బ్లౌజ్ పీస్ మనం అనుకున్నంత పెద్దగా రాదు కదా, దానివల్ల ఫ్రెండ్స్. చూసారా, జాయింట్స్ కోసం కూడా నేను ఇప్పుడే కట్ చేసుకుంటున్నాను. షేప్ పట్టీల కోసం ఏమన్నా మిగిలితే చూద్దాంలే అనేసి. అయితే నాకు షేప్ పట్టీలకి చిన్న చిన్నవి పీసులన్నీ జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. అది మీకు స్టిచ్చింగ్ పార్ట్లో చూపిస్తానండి. ఇప్పటికైతే కటింగ్ అంతా పూర్తయిపోయింది ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి.